ఇంకా దేవుడు లోపల ఉంటుంది, ఆ గోపురం లోపల డౌన్ డౌన్. ఆకాశంలో ఎన్నో రంగులు, ఎన్నో కళాత్మకమైనటువంటి ఆకారాలు. మళ్ళా
మళ్ళీ పది నిమిషాలు మనకు.
సరే, not allowed phone.
ఎక్కడ ఎక్కడ నాటాలోడు? అర్చన చేయించేసుకుంటే ఎక్కడ ఉన్నారు వీళ్ళు?
ఇక్కడ రండి.
నమస్తే. అయిపోయింది చక్కగా అమ్మవారి
అన్న నా ఫోన్ తెచ్చినావా?
తెచ్చిన,
ఈ కొబ్బరికాయ కొట్టేసి అటు లోపలికి పోదాం.
నేనే తెచ్చిన.
ఎక్కడ లోపల?
ఇక్కడ కాదు, ఇక్కడ కొట్టాలి కొబ్బరికాయ బయట, అక్కడ ఉంటుంది, ఆ కింద.
గాడ బయట గాడ.
పదండి పదండి, ముందు దర్శనం చేసుకుంటే తర్వాత చూసుకోవచ్చు. అర్చన చేయించుకుంటామా?
ఎట్లా అంటే అట్లా మీరు మీరు ఏం చేపిస్తారో అది చేపియండి.
మీ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది. అర్చన అంటే అర్చన.
ఇక్కడ పంతులు మనకు పరిచయం ఉన్నారు.
లేదు లేదు, వాడు ఉంటే ఓకే, కానీ మనకెందుకు ఇంకా లో లోపల ఉంటుంది.
ఆ, పద, తొందర తొందర పోదాం.
పద పద, జస్ట్ అంతే, అలా తర్వాత చూసుకోవచ్చు.
కొబ్బరికాయ ఆడ కొట్టాలా స్వామి?
అక్కడ అక్కడ
ఎట్లా వెళ్ళేది?
ఇటే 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 వెళ్దాం. ఇటు నుంచి ఇటు నుంచి వెళ్ళాలి బాబు, ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి వెళ్దాం, ఇటు నుంచి వెళ్ళాలి. వాళ్ళు కొట్టేసిరండి, ఆగు, అలా కాదు.
సెల్లులో చూసి నేర్చుకున్నారా?